క్యాన్సర్ వ్యాధికి చికిత్సే కాదు, నిర్ధారణ పరీక్షలు అత్యంత ఖరీదైనవే. ప్రైవేటు ఆసుపత్రుల్లో క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్షల కోసం వేల రూపాయలు ఖర్చవుతాయి. అయితే అలాంటి ఖరీదైన వైద్య పరీక్షలను ప్రజలకు ఉచితంగా అందిస్తోంది నిమ్స్. కేంద్ర ప్రభుత్వ ఐసీఎంఆర్ నిధులు దీనికి సమకూరుస్తుండగా ప్రతి ఏడాది కోటి రూపాయలు పేద ప్రజల కోసం ఖర్చు చేస్తోంది. వైద్య పరీక్షలను ఉచితంగా చేస్తున్న నిమ్స్ గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. జన్యుపరమైన సమస్యలు, జీవనశైలి మార్పులు, కొన్ని రకాల క్రిమిసంహారకాలు సహా అనేక రకాలైన అంశాలు క్యాన్సర్కు దారితీస్తుంటాయి. ఒక్కసారి ఈ మహమ్మారి బారిన పడితే మానసికంగా, శారీరకంగానే కాదు, ఆర్థికంగా కుంగిపోవాల్సిన దుస్థితి. ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు అత్యంత ఖరీదైనవి కావడంతో రోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ రీసెర్చ్ విభాగం ఐసీఎంఆర్ దేశవ్యాప్తంగా 12 చోట్ల క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలను ఉచితంగా చేస్తోంది. హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలోనూ ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్ నిమ్స్లో క్లినికల్ పాథాలజీ 24 గంటలు పనిచేస్తుండగా డాక్టర్లు, సిబ్బంది ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. వైద్య విద్యార్థులు ఈ విభాగంలో శిక్షణ కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ అధునాతన పరికరాలతో పరీక్షలు నిర్వహిస్తున్నారు. ల్యాబ్ సర్వీసెస్లో ముఖ్యంగా బ్రెస్ట్, లంగ్ క్యాన్సర్ వంటి రోగాల నిర్ధారణ ఉచితంగా చేస్తున్నారు. Molecular diagnostic lab, organ transplant వంటివి కూడా ఒక్క నిమ్స్ ఆసుపత్రిలోనే అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా అనేక రకాల వ్యాధులకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ ఐసీఎంఆర్ నుండి ప్రతి ఏటా కోటి రూపాయల వరకు నిమ్స్కు కేటాయిస్తున్నారు. డైమండ్ స్కీమ్లో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐసీఎంఆర్ నిమ్స్ను గుర్తించింది. ఇటువంటి అరుదైన ప్రాణాంతకర వ్యాధి నిర్ధారణ పరీక్షలు దక్షిణ భారతదేశంలో నిమ్స్ను గుర్తించడం గర్వకారణమని నిమ్స్ పాథాలజీ అధిపతి డాక్టర్ శాంతివీర్ జీ ఉప్పిన్ దూరదర్శన్కు తెలిపారు. నిమ్స్ ఆసుపత్రి నుంచే కాకుండా రాష్ట్రంలోని ఇతర ఆసుపత్రులు, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి నమూనాలు పరీక్షిస్తున్నామని వివరించారు.
And this has been awarded to few centers in the country, and one of that is our center. And this is the only center in Telangana and Andhra Pradesh which has been awarded this scheme. Under this scheme, we will be offering molecular diagnostic services starting with breast and lung cancer for the patients at free of cost. And this we have already started doing, and these molecular tests are very important for the management of patients with lung cancers and breast cancers. Now, as we all know, these are very deadly cancers. If diagnosed at proper time and given a specific treatment, the patients can have a better survival. And these molecular genetic tests are very costly tests, not available for poor patients and not available in every center because it requires a highly skilled technicians as well as advanced laboratory equipments, which are made available through this project.
If these tests have to be done in an outside lab or a commercial setup, it will cost anywhere between 10,000 to 25,000, and these tests are done absolutely free for the patients. And the importance of these tests is the treatment for these cancers is very costly, and if a specific diagnosis and specific mutation testing is not done, this may lead to unnecessary treatment which may be very costly, and at the same time the treatment may not be effective and it may also have a lot of side effects if not properly managed.
అదేవిధంగా నిమ్స్లో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. పేదల రోగుల పాలిట ఆపన్న హస్తంగా నిమ్స్ ఆసుపత్రి మారింది. Bureau report, Doordarshan news.